విశాఖ భీమిలి నియోజకవర్గం ప్రజా పరిచయ యాత్ర చేస్తున్న విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్దైన నాగమణికి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మాస్టర్ డిగ్రీ వరకు చదువుకున్న ఈమె భీమిలి నియోజకవర్గంలో పుట్టి పెరిగిన మహిళ. నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకున్న ధరణి. మొదట్లో ఒకే ఒక్కరై ప్రజా పరిచయ యాత్రకు బయలుదేరిన ఆమెకు నేడు వందల వేల సంఖ్యలో ప్రజలు అభిమానులయ్యారు. ప్రజా పరిచయ యాత్రకు వెళ్లిన నాగమణికి ప్రజలు హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతున్నారు. స్వాతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి బుధవారం ప్రజా పరిచయ కార్యక్రమం భీమిలి నియోజకవర్గం కాపులుప్పాడ, చేపలుప్పాడ మరియు టీ నగరం పాలెం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజా పరిచయ కార్యక్రమంలో పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు మరియు యువత యువకులు పాల్గొన్నారు.
అంతా భీమిలే కదండి. భీమిలి ఎక్కడ తగరపువలస, సార్ మీరే వినండి సార్, ఒకసారి మీ ఇంటికి వచ్చే ఉంటాం, మీరు ఉన్నారో లేదో ఆ టైంలో అయితే. సార్ మా నమస్తే అండి. నమస్తే సార్. నమస్తే అమ్మా. వచ్చే ఎన్నికలకి భీమిలికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. భీమిలి నియోజకవర్గానికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నానండి. నా పేరు నాగోతి నాగమణి అండి. మరి స్వతంత్ర అభ్యర్థిగా నాగోతి నాగమణికి మీరు అందరూ ఓటేసి గెలిపించాలి. అందరిలోకి వస్తున్నాము. మరి గడప గడప ప్రోగ్రాంలో ఉన్నామండి, మర్చిపోవద్దు. ఇంటి పేరు నాగోతి వాళ్ళమి, నా పేరు నాగమణి. నాగోతి నాగమణికి ఓటేసి గెలిపించండి. భీమిలి ఎమ్మెల్యేగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వస్తాం. Thank you sir. Thank you. గెలిపించండి, రిక్వెస్ట్ చేసుకుంటాం. అందరిలోకి వస్తున్నాము, మర్చిపోవద్దు. ఎమ్మెల్యేగా నాగమణికి ఓటేసి గెలిపించండి. Thank you. మరి భీమిలి ఎమ్మెల్యేగా నాగమణి, ఇంటి పేరు నాగోతోళమి, నాగమణి నాగోతికి ఓటేసి గెలిపించండి. అందరిలోకి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మర్చిపోకండి, మే 11 అవుతాయి ఎలక్షన్. లోకల్ పర్సన్ మన ఏరియాలో తప్పకుండా రండి. మరి నాగోతి నాగమణికి భీమిలికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి, మర్చిపోదు, రిక్వెస్ట్ చేసుకున్నాను. Thank you. భీమిలికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. మరి మర్చిపోవద్దు, నాగమణి నాగోతికి ఓటేసి గెలిపించండి భీమిలి ఎమ్మెల్యేగా. ఇంటి పేరు నాగోతోళ్ళు, మొదటి వాళ్ళు
ఆలోచించాలి మీరందరూ.
తప్పకుండా చేద్దామండి. పేరు రాయండి అమ్మా, అతనిది పెన్షన్ రావట్లేదు,
పేరు చెప్పండి సార్.
గొల్లలపాలెం చింరాములు, దేవర చింరాములు
పెన్షన్ రావట్లేదు, 2 ఏళ్ళు బట్టి
ఇవ్వలేదండి. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తాము.
మరి ఆరోగ్యశ్రీ అది ఉన్నదండి, అన్నీ వస్తున్నాయి కదా.
అవునా,
మరి జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త అండి.
డబ్బులు ఇవ్వట్లేదు.
మాట్లాడదామండి, నేను మీకు రాసుకున్నాను కదా, చెప్పిస్తాను, చెప్తాను.
మాట్లాడ నాన్న
పెన్షన్ వచ్చేలా చేద్దాం.
దగ్గర 2 సంవత్సరాలు బట్టి ఇవ్వలేదు.
మరి వచ్చే ఎన్నికలకి మరి నాగోతి నాగమణి అండి నా పేరు. మరి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి.
నెంబర్ చెప్పండి sir.
నేనైతే వచ్చిన తర్వాత గవర్నమెంట్ పథకాలు మనకు అందేలాగా చేస్తాను అర్హులకు.
9191 7777.
ఇప్పుడు ఏదో వచ్చిన
తప్పకుండా చేస్తానండి. మరి మీరు అందరూ ఓటేసి గెలిపించండి. మరి నేను ఒక్కదాన్ని గెలవకుండా నేనేం చేయలేను కదా.
అవును, అవునవును, అవును.
మీరందరూ గెలిపిస్తే నేను ఏదైనా చేయగలను.
అంతే, అవునవును.
మరి గెలిపించండి, మనం చేద్దాం.
ఏ ఊరు?
మధురవాడలో ఉంటాం, తగరపల్లి సొంతూరు.
ఆహా. ఆహా.
ఎక్కడ దూరం కాదు సార్, మధురవాడలోనే ఉంటాం.
అవునవును.
మరి గెలిచిన తర్వాత నా
ఇప్పుడు ఇస్తే ఇస్తానని చెప్తాను కదా, ఇవ్వలేదు ముసలోడికి.
అదండి, అర్థమైంది. తప్పకుండా అండి. చేద్దాం.